Hi friends, welcome to our channel Gouthami official. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, my morning routine అనమాట. సో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నా పనులన్నీ ఎలా ఎలా ఫినిష్ చేస్తా అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నా. అందులోనూ సమ్మర్ హాలిడేస్ పిల్లలతో అయితే ఫుల్ టార్చర్ ఉంటుంది. ఈ వంట చేయాలంటే ఫుల్ స్వెట్ వస్తూ ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. అండ్ మీరు ఎలా మీ వర్క్స్ హ్యాండిల్ చేస్తున్నారు అనేది అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. పిల్లల్ని వేసేసరికి 9:30 అలా అవుతుందన్నమాట. సో ఇంకా ఆ టైంకి టిఫిన్ ఏం చేస్తారు చెప్పండి, వాళ్ళు లేచి ఫ్రెష్ అప్ అయిపోయి తినేసరికి 10:30 11 అట్లా అవుతుందన్నమాట. ఇంకా అందుకనే మార్నింగ్ రైసే పెట్టేస్తున్నా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ సమ్మర్ తిప్పలు ఎంత ఎండగా ఉంటుందో అసలు. వంట చేయాలంటేనే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇంకా ఒక పొయ్యి మీద అయితే రైస్ పెట్టేసా, ఇంకో పొయ్యి మీద అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసేసా. ఇంకా కర్రీ ఏంటంటే వంకాయ టమాటా ఈజీగా చేసేయచ్చు. వంకాయ టమాటా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ చేయడం కూడా చాలా ఈజీ, ఎందుకంటే వంకాయ ముక్కలు ఈజీగా కుక్ అవుతాయి కాబట్టి. ఇంకా ఫస్టే కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, జీలకర్ర, తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసా. ఇంకా అందులోనే లైట్గా పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. ఆ పసుపు మంచిగా ఫ్రై అవుతుంటే దాంట్లో లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసా. నేను మ్యాక్సిమం కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాము, మాకైతే ఇలా అలవాటు అనమాట. కొంతమంది వెజ్ కర్రీస్లో ఎక్కువగా వేయరు కదా, మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్గా కరివేపాకు అయితే యాడ్ చేసేసా. ఇంకా యాడ్ చేసిన తర్వాత మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. ఈ పచ్చిమిర్చి ఏంటంటే మధ్యలో కట్ చేసి వేస్తే కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇంకా మా పిల్లలు ఉంటారు, వాళ్ళు తినరు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే ఇలానే వేసేస్తాను. అదే చిన్నపిల్లలు లేని వాళ్ళైతే మంచిగా మధ్యలో కట్ చేసి వేసుకోవడం వల్ల కూరలోకి స్పైసీనెస్ అనేది ఎక్కువగా వస్తుంది. మా పిల్లలు చిన్నవాళ్ళు కదా, మిరపకాయలు తీసేసి పక్కన పెట్టేయచ్చు వాళ్ళకి తినిపించేటప్పుడు, అందుకనైతే నేను అలా చేస్తాను. నెక్స్ట్ అయితే మంచిగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసా. వాటిని అయితే ఇలా ఎక్కువగా గంట తీసుకొని అయితే కలపకూడదు అనమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ పట్టుకొని ఇలా ఎగరేస్తూ ఉండాలి, అప్పుడే ముక్క చెదరకుండా మంచిగా అవుతుంది కర్రీ. అండ్ వంకాయలు ఏంటంటే ఈజీగా కుక్ అవుతాయి కదా ఫ్రెండ్స్, కొంచెం వాటితో ఈజీ డీలింగ్ కూడా కొంచెం చాలా లైట్ వెయిట్గా డీల్ చేయాలన్నమాట. వాటిని ఎక్కువ ఎక్కువగా కలిపేయడం అలాంటివి చేస్తే కూర పేస్ట్ లాగా అయిపోతుంది. ఇంకా నేను చేసేది వంకాయ టమాటా కర్రీ కదా, సో వంకాయలు అయితే పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టేసేసి ఇంకా టమాటా కట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసా. ఒక పక్కనైతే రైస్ కూడా అయిపోతుంది. రైస్ అయితే గంజొంపి చేస్తానన్నమాట. ఇంకా మంచిగా పొడపడలాడుతూ అయితే రైస్ అయితే అవుతుంది అనమాట. ఇంకా రైస్ వండడం కూడా అయిపోయింది, దాన్ని కూడా ఒక పక్కనైతే పెట్టేసిన. ఇంకా కర్రీ కోసం అయితే టమాటా కట్ చేస్తున్నా. టమాటా కట్ చేయడానికి ఒక ప్లేట్ అయితే తీసేసుకొని ఇంకా టమాటాలన్నీ కట్ చేస్తున్నా. ఈ సమ్మర్లో వంట అనేది ఎంత కష్టంగా ఉందనేది ఆడవాళ్ళకే తెలుసు. చాలా చాలా కష్టంగా ఉంటుంది. అసలు నీరసం వచ్చేస్తుంది వంట చేసేసరికి. ఏ పని చేయాలన్నా ఈ ఎండలు చూస్తుంటే భయం వేస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ టమాటా కూడా కట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసా.
ఈ సమ్మర్ ఇంత వేడిగా ఉండడానికి కారణం మనమే కదా. అన్ని చెట్లని నరికేస్తున్నాం రోడ్లు పెంచడానికని అండ్ ఇల్లు కన్స్ట్రక్షన్ కని ఏదో ఒక పనితో పెద్ద పెద్ద చెట్లని అన్నిటినీ నరికేసి ఇప్పుడు ఇంత ఎండలని మనమే ఇబ్బంది పడుతున్నాం కదా. ఇక నుండైనా మనం అందరం అనుకొని ఈ వర్షాకాలంలో ఇంటికి ఒక వేప చెట్టును పెంచుకోవడం అనేది అయితే చాలా ఇంపార్టెంట్. నేనైతే రియలైజ్ అయ్యా, ఒక చెట్టు ఉండడం వల్ల ఎంత యూజ్ ఉంటుందంటే దాని కింద కూర్చున్న ప్రశాంతంగా గాలికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏ చెట్లు లేకుండా ఇలాంటి సిమెంట్ హౌస్లలో ఉంటూ చాలా వేడిగా అసలు భరించలేకుండా మళ్ళీ ఆ వేడికి మనం ఏసీస్ వాడడం, ఈ ఏసీలు వాడడం వల్ల ఇంకా టెంపరేచర్ హీట్ అనేది పెరిగిపోతూ ఉంది కదా. ఈ సమ్మర్ని దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ సమ్మర్ ఇంకా ఎంత హారిబుల్గా ఉండబోతుంది అనేది గుర్తు చేసుకుంటూ చెట్లను పెంచడం అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇంటికి ఒక చెట్టు అయినా పెంచుదాం. ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ చిన్న చెట్టు అయినా పెంచాల్సిందే అని అందరం ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే గానీ మనం మన లైఫ్లో మనం ఒక్కరు చేస్తే అయ్యే పని కాదనమాట ఇది. మనం మన పిల్లలకి ఆస్తులు సంపాదించడం ఎంత ఇంపార్టెంటో లేదో తెలియదు, కానీ ఒక ఇంట్లో ఒక మొక్కను పెంచడం వల్ల వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ దాని కింద కూర్చొని అయినా ఇది ఇన్ని ఇయర్స్ చెట్టు అని అనుకోవడానికైనా బాగుంటుంది. అండ్ ఆ చెట్టు గాలిని పొందినప్పుడు ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనమైతే ఈ యొక్క హెల్ప్ అయితే చేద్దాం. నేనైతే అనుకుంటున్నా, మీకేమనిపిస్తుంది అనేది అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ టమాటాలు అయితే కట్ చేసేసాను కదా, ఇంకా ఆ టమాటా కట్ చేసేయగానే ఆ ప్లేట్ కూడా వెంటనే కడిగేసి అయితే పక్కన పెట్టేసా. ఇంక ఈ లోపే పిల్లలు కూడా లేసేసారు, వాళ్ళు బ్రషెస్ అవి చేస్తున్నారనమాట. వీళ్ళకి బట్టలు ఉతకమని బట్టలు ఇచ్చేయాలి కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకైనా ఉతకగలుగుతారనమాట. అండ్ నేను ఇక్కడ వీడియో పెట్టేసాను, ఇంకా దాని ముందుకు వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు. నేను బట్టలు ఉతుకుతా అన్నా కదా మమ్మీ నిన్న నీతో, నేను ఇప్పుడు ఉతుకుతా అని వాడు అడుగుతున్నాడు అనమాట. ఒక్కసారి ఆ బట్టలు అలా ఉతకగానే ఆ వాటర్ అన్ని మీద పడేసరికి వెంటనే వెళ్ళిపోయాడు. ఇంకా స్నానం వాళ్ళ పిన్ని చేపిస్తా అంటే చేపిస్తా అని బాత్రూంలోకి అయితే తీసుకెళ్ళిపోయింది. ఇంకా బట్టలు ఉతుకుతున్నప్పుడే స్నానం చేసేసారనుకోండి, అవి కూడా వచ్చేస్తాయి, ఈజీగా వాష్ చేసేయచ్చు. అండ్ వాషింగ్ మిషన్ లేకైతే కాదండి, వాషింగ్ మిషన్ అయితే ఉంది కానీ కొంచెం పిల్లల బట్టలు ఏంటంటే మురికి ఎక్కువగా ఉంటాయి. ఇంకా వాటిని మన హ్యాండ్తో వాష్ చేస్తేనే నీట్గా ఉంటాయి అనిపిస్తుంది నాకైతే, అందుకనే వాష్ చేస్తున్నా. అండ్ ఇంకా అందులోనూ సమ్మర్, ఎటు వెళ్ళే పని అయితే లేదు, ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాం. ఇదొక బట్టలు ఉతకడం అనేది కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ కదా, సో ఇంకా అందుకనే నేనైతే ఈ వర్క్ అయితే చేస్తున్నా అనమాట. ఇంకా వీళ్ళిద్దరికి స్నానాలు అవి అయితే చెల్లి చేపించేస్తుంది. అండ్ ఇంతకు ముందు కాలంలో మనకి ఎన్ని ఎక్సర్సైజెస్ ఉండేయో కదా. బట్టలు ఉతకాలంటే వాటర్ని బావిలో నుంచి తోడాలి, అండ్ బట్టలు ఉతకాలి, అవి ఎండేయడం, పిండ్లు పిండ్లు పట్టుకోవడం ఇసుర్రాయితో అండ్ పిండ్లు రుబ్బుకోవడం, ఇలాంటి ఎక్సర్సైజెస్ అన్నీ ఉండడం వల్ల గర్ల్స్ కూడా చాలా, అమ్మాయిలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి ఇలాంటి వర్క్స్ ఏమీ లేకనే ఫోన్ పట్టుకొని మరీ బద్ధకంగా తయారవుతున్నాం అనిపిస్తుంది. అందులో అయితే నేనే ఫస్ట్ ఉంటా, బద్ధకంలో బ్రాండ్ అంబాసిడర్ నేనైతే. ఇంకా కూర్చున్నాను అంటే ఫోన్ పట్టుకొని అది 2 hours, 3 hours, 4 hours కూడా అర్థం అవ్వదు, అలా టైం గడిచిపోతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి నాకు ఆ డే మొత్తం వేస్ట్ చేశానే అనే బాధ అనిపిస్తుంది చూసారా, అప్పుడు నేను మళ్ళీ రియలైజ్ అయ్యి నెక్స్ట్ డే ఇలా చేయకుండా ఉందామని ట్రై చేస్తూ ఉంటా. బట్ ఏదో ఒక రోజు ఒక్కొక్క టైంలో మనకు కూడా ఖాళీగా ఉండాలనిపిస్తుంది, ఎప్పుడూ బిజీగానే ఉండలేం. కానీ ఒక్కొక్కసారి మనం మనల్ని రియలైజ్ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం మన ఫోన్కి ఎంత టైం ఇస్తున్నాం అనేది అయితే చూసుకోవాలి. అది ఎక్కువ టైం అవ్వకుండా మనమే చూసుకోవాలి, మనం టైం వేస్ట్ చేయకూడదు. ఒక టైం అనేది వేస్ట్ అయిపోతే మళ్ళీ తిరిగి రాదు కదా. లైఫ్లో ఏదైనా తిరిగి రాదంటూ ఉంటే ఆ లిస్ట్లో టైం అనేది కూడా ఉంటదన్నమాట. ఇంకా ఈ లోపు నా బట్టలన్నీ ఉతకడం అయిపోయేసరికి కర్రీ ఎలా ఉందో చూద్దామని వచ్చా. చాలా సిమ్లో అయితే పెట్టా కాబట్టి లైట్గా కర్రీ అనేది సిమ్లో కుక్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా
మనం అదే ఏదైనా అర్జెంట్ ఉండి స్పీడ్ స్పీడ్గా వంట చేస్తాను చూడండి, అప్పుడున్న కర్రీ టేస్ట్ కంటే కూడా ఇలా సిమ్లో కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలకి స్కూల్స్ ఉన్న టైంలో కూడా నేను ఏం చేస్తా అంటే ఎర్లీగా కర్రీ రైస్ పక్క పెట్టేసేసి నా పనులన్నీ చేసుకుంటూ ఉంటా. మధ్య మధ్యలో వచ్చి కర్రీని కలుపుతూ ఉండడం, దానికి కావాల్సినవి వేయడం అలా చేస్తూ ఉంటా అనమాట. అప్పుడు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఉప్పు కారం అయితే వేసేసా సరిపడినంత, మంచిగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా ధనియాల పొడి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరే. ఇంకా ఈ వర్క్ అంతా అయిపోగానే నేను ఫ్రెష్ అప్ కూడా అయిపోయా, స్నానం అది కూడా చేసేసా. ఈ సమ్మర్లో ఎందుకో తెలియదు కానీ పింపుల్స్ లాంటివి ఏమంటారు వేడి కురుపులు అయితే అవుతున్నాయి. నాకైతే ఒక 2-3 అయ్యాయి అనమాట. ఈ సమ్మర్ వేడికి అవి అవ్వడంలో తప్పేం లేదులేండి, చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళని అయితే రెడీ చేసింది మా చెల్లి అయితే. చూడండి ఎంత మంచిగా కూర్చున్నారో. ఇంకా టీవీ అయితే పెట్టా, టీవీ చూస్తున్నారు. ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని అన్నం తినేసేయడం అనమాట. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all. Take care. Bye bye.